Rebel star Krishnamraju నట వారసుడిగా టాలీవుడ్లో అడుగుపెట్టిన ప్రభాస్ ఊహించని రేంజ్ దాటి దూసుకుపోతున్నారు. సినిమాల పరంగా టాప్ హీరోగా వెలుగొందుతున్న ఆయన నలభై ఐదు ఏళ్ళొచ్చిన స్టిల్ బ్యాచిలర్గానే ఉన్నారు. దీంతో గత కొన్నేళ్లుగా ప్రభాస్ పెళ్లిపై జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఈ పరిస్థితుల నడుమ ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి ఓ ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం మరోసారి చర్చనీయాంశమైంది. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో తలుపులమ్మ లోవ ఆలయంలో ఆషాఢ మాసం జాతర జరుగుతుండగా అక్కడికి వచ్చిన శ్యామలాదేవి అమ్మవారికి కుంకుమార్చన చేసి ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ప్రభాస్ పెద్దమ్మ రావడంతో ఆలయ అధికారులు ప్రత్యేకంగా ఆమెకు దర్శనం కల్పించారు. ఆలయ విశిష్టత, అమ్మవారి మహిమ వివరించారు. అయితే శ్యామల ఇంత సడన్ గా టెంపుల్ సందర్శించడం వెనుక ఏదో ఉందని, ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నారు కాబట్టి ఆమె ముందస్తుగా పూజలు చేస్తుందని చెప్పుకుంటున్నారు జనం. ఏదేమైనా టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా నిత్యం హాట్ టాపిక్ అవుతున్నారు ప్రభాస్. అందం, ఆస్తి, స్టార్ స్టేటస్ ఇలా అన్నీ ఉన్నా కూడా ఆయన పెళ్లి చేసుకోపోవడంతో అందరి కళ్ళు ఇతగాడిపైనే ఉన్నాయి. అసలు పెళ్లి చేసుకుంటారా లేదా అనే ప్రశ్నలు కూడా కొందరిలో తలెత్తుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభాస్ పెద్దమ్మ చేసిన పూజలు పలు చర్చలకు తావిచ్చాయి. త్వరలోనే ప్రభాస్ పెళ్లి ఉంటుందని ఇప్పటికే చాలాసార్లు చెప్పింది శ్యామలాదేవి. మీరే కాదు, మేము ప్రపంచం మొత్తం కూడా ప్రభాస్ పెళ్లి కోసం వెయిట్ చేస్తుంది. దేవుడు ఒక స్త్రీకి పురుషుడికి రాసి పెడతాడు కాబట్టి ఆ శుభ ఘడియాలు వస్తాయి. టైం వచ్చినప్పుడు అన్నీ జరిగిపోతాయి. మీరంతా హ్యాపీగా ఫీల్ అవుతారని శ్యామలాదేవి చెప్పుకొచ్చింది. ప్రభాస్ ఇష్టపడే అమ్మాయిల వ్యక్తిత్వంపై కూడా శ్యామలాదేవి మాట్లాడడం విశేషం. మాది పెద్ద ఫ్యామిలీ, అందరితో కలిసిపోయే అమ్మాయి అంటే ప్రభాస్ ఇష్టపడతారు. వేరే వాళ్ళని విమర్శించడం, నెగిటివ్ టాక్ చేసే వ్యక్తులంటే ప్రభాస్కి నచ్చదని ఆమె చెప్పుకొచ్చింది. దీంతో మరోసారి ప్రభాస్ పెళ్లి వార్తలు ట్రెండింగ్లోకి వచ్చాయి. ఇక ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు రెబల్ స్టార్. ప్రస్తుతం the Raja Saab, Fauji సినిమాలో నటిస్తున్నారు. బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్తో బిజీగా ఉన్న ప్రభాస్ మరో భారీ సినిమా స్పిరిట్ కూడా చేస్తున్నారు.